వెల్కమ్ టు నైన్ న్యూస్ ఛానల్ వెల్కమ్ టు నైన్ న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా జగ్గరిపేట విద్యా వ్యవస్థను నాశనం చేసి నేడు యువత పోరంటూ ముందుకు వస్తున్న వైసీపీ జగన్ వివిధ విద్యార్థి సంఘాలు కనీసం మద్దతు తెలిపకపోగా వ్యతిరేకిస్తున్న తరుణంలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు యువకులను యువత పేరుతో ముందుకు తీసుకురావడం చాలా ఆశాస్పదంగా ఉందని ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వెంకటేశ్వరరావు కట్ట నరసింహారావు పలువురు నాయకులు పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యువత పోరు అనేది ఆయన రేపు చేస్తానని ప్రకటించారు ఇది ఎలా ఉంది అంటే తప్పు చెప్పి తానే ఆ తప్పు ఒప్పుకోవటానికి బదులుగా తానే ఈలాంటి ప్రభుత్వం మీద ఆ తప్పు ఏదో వేయటము అనేటటువంటిది ప్రజలు ఏమాత్రం కూడా క్షమించరు అనేటటువంటిది అతను గమనించట్లేదు చేసింది ఆయన దాదాపు నాలుగు వేల రెండు వందల కోట్ల పైచీలకు బాకీ పెట్టిపోయాడు ఫీజు రీఎంబర్స్మెంట్ కింద ఫీజు పోరు అని మొదలుపెట్టాడు మొదలుపెట్టి సన్నాహాలు చేస్తూ ఉంటే ఏ విద్యార్థి కూడా ఏ విద్యార్థి సంఘం కూడా కలిసి రాని పరిస్థితుల్లో దాన్ని యువత పోరుగా మార్చటం అనేది జరిగింది అంటే ఏంటంటే అంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తలందరినీ కూడా పోగు చేసి ఇప్పుడు వాళ్ళే విద్యార్థులు అన్నట్లుగా మరి భ్రమింపజేయటానికి చూస్తూ ఉంటే ఎంతటి హీనమైన నీచమైనటువంటి అతని యొక్క ఆలోచన బయటపడుతుందనేది మనందరికీ తెలుస్తాము దాదాపు మూడు సెమిస్టర్లు పెట్టాడు దాదాపు నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలకి బాకీ పెట్టి ఈరోజు ఏమంటున్నాడంటే గత ఐదు సెమిస్టర్లు ఐదు త్రైమాసికాలంటే ఈ రెండు ఈ కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు ఆ తర్వాత అతను మూడు మొత్తం కలిపి ఐదు త్ర త్రైమాసికాల మీద ఈరోజు ఇది కోటమి ప్రభుత్వాన్ని తప్పు అని మాట్లాడుతూ ఉన్నాడు ఇప్పటికే కూటమి ప్రభుత్వం రెండు ఈ రెండు గడిచిన రెండు సెమిస్టర్లకి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజు బకాయిల్ని విడుదల చేయటం ఇప్పుడు బాకీ ఉందంతా కూడా ఆ రోజున తాను పెట్టిపోయినటువంటి బాకీ అక్కడ ఉంది తప్ప మరొకటి కాదు మొత్తం విద్యా విధానాన్ని నాశనం చేశాడు ఆ రోజున కాలేజీ నుంచి కాలేజ్ ప్రభుత్వం నుంచి కాలేజీలకి రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది కాలేజ్ కాలేజీ కాకుండా ప్రభుత్వం నుంచి పేరెంట్స్కి వెళ్ళేటట్లుగా చేయటం వల్ల ఎంతటి అధ్వాన్న పరిస్థితులు ఏర్పడినాయి అనేది మనం చూసాం అవి సరిగా లేక కాలేజీలు మరి సరి అయినటువంటి విధానంలో అవి నడవలేనటువంటి పరిస్థితుల్లో మరి డబ్బులు చివరి సెమిస్టర్లు ఏదైతే వాళ్ళు కట్టలేకపోయారో పేరెంట్లు కూడా కట్టలేకపోయినటువంటి పరిస్థితుల్లో కాలేజీలు నడపలేకపోయినటువంటి పరిస్థితుల్లో ఎంత గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడింది సర్టిఫికెట్లకు పోతే యాజమాన్యాలు ఇవ్వలేకపోవటం వాళ్ళు మళ్ళీ బాలు చేయటం ఎంతటి ఆందోళన నెలకొంది విద్యారంగంలో అనేటటువంటిది మనం చూసాం అంతటి దుర్మార్గానికి పాల్పడినటువంటి గుజునమ్మ అని ఇదేదో కూటమి ప్రభుత్వం తప్పుగా రోజున ఉద్యమించటము అని అంటే ఇది మగుడిని కొట్టి మగసాలకి ఎక్కినట్లుగా ఉంది తప్ప మరొకటి కాదు దాదాపు ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్లో పెట్టాడు మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు బాకీ ఉంది అలాగనే హయ్యర్ ఎడ్యుకేషన్ను ఈజీ ఈజీ వాళ్ళదైతే పూర్తిగా రద్దు చేసినటువంటి పరిస్థితుంది విషయాలు అలాగనే విద్యా దీవి విద్యా హక్కు ఏదైతే ఉందో దీన్ని అసలు ఏ అంబేద్కర్ విద్యా సహాయం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసినటువంటి వినాన్ని చూసాం ఆ రోజున మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున మరి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు బిఎస్సి నోటిఫికేషన్ ఏదో చేయలేదు అనేది చెప్తా ఉన్నాడు మొట్టమొదటి సంతకం పెట్టారు మొన్ననే లోకేష్ గారు ప్రకటించడం అనేది కూడా జరిగింది ఈ యొక్క మార్చి ఎండింగ్లో మూడు వందల నలభై ఏడు ఈ బిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామని ఇప్పటికే ప్రకటించడం అనేది జరిగింది ఇలాగనే గతంలో ఏం జరిగింది కూడా మనం చూసాం స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తిగా నాశనం చేశారు వన్ వన్ సెవెన్ జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ పెట్టి స్కూల్స్ని మెజ్జి చేసి మరి అవి సరైనటువంటి విధానంలో పిల్లలు అక్కడ దాకా దూరం వెళ్ళలేక డ్రాప్ అవుట్స్ లక్షల సంఖ్యలో పిల్లలు డ్రాప్ అవుట్స్ బడికి వెళ్ళలేక మానేసినటువంటి పరిస్థితులు అలాగే కొంతమంది మరి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళినటువంటి పరిస్థితులు ఎంతటి అస్తవ్యస్తమైనటువంటి విద్యా విధానాన్ని ఆ రోజున అతను అమలు చేశాడు అనేది మనం చూసాం అలాగనే ఎయిడెడ్ స్కూల్స్ని కాలేజీలని మరి పూర్తిగా ఎయిడెడ్ స్కూల్ని కాలేజీలని పూర్తిగా మూయించి వేశాడు వాటికి ఏదో నిబంధన పెట్టాడు మరి అవన్నీ కూడా ఈరోజు గవర్నమెంట్ ఇవ్వని పరిస్థితుల్లో అవన్నీ కూడా ఈ రోజున మూతపడ్డాయి మరి అక్కడక్కడ ఉన్నా కూడా అవి కూడా సరి అయినటువంటి విధానంలో యాజమాన్యాలు ఆర్థిక పుష్టి లేక నడపలేనటువంటి విధానంలో ఉండిపోయినాయి ఆ ఫీజు అనే ఆ యొక్క స్కూల్స్ కాలేజీలు మూతపడినటువంటి పరిస్థితిని మనం చూస్తా అలాగనే నాడు నేడు అనేటటువంటి పథకం అది ఎడిపోయిందో ఏమైందో కూడా తెలియనటువంటి స్థితి కేవలం కాంట్రాక్టర్ల ఉపయోగం కోసం మాత్రమే దాన్ని చేసినట్టుంది తప్ప స్కూల్స్ని ఆ ఆవరణలో మంచిగా భవన్ బిల్డింగ్స్ కట్టి వాటిని మరి స్టూడెంట్స్కి కంఫర్టబుల్గా తీసిదిద్దాలి అనేటటువంటి విధానమే ఎక్కడా లేకుండా పోయింది ఈ రోజుకి కూడా అది అరకొరగానే మిగిలిపోయినాయి అది ఈ రోజున కూటమి ప్రభుత్వ పాలన పడింది వాటి అన్నింటినీ కూడా సక్రమంగా తీసుకొని రావటం అనేది అలాగనే ఇంగ్లీష్ విద్యా విధానాన్ని మరి ఒకటో తరగతి నుంచే బేసిక్ నుంచే ఇంగ్లీష్ ఉండాలి స్కూల్స్లో అని అన్నాడు నిజానికి అది ఆయన పథకనేం కాదు అది అది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే దాన్ని ఎలా పద్ధతిగా అమలు చేయాలి అనేటటువంటి దాని మీద ఆ రోజున మున్సిపల్ స్కూళ్లలో ఏడు వేల స్కూళ్ళల్లో ఆ రోజున ప్రవేశపెట్టడం అనేది జరిగింది ఈయనేదో వచ్చి గొప్పగా నేను చేస్తున్నాను అనేటటువంటి పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ముందు వెనక చూసుకోకుండా అసలు అక్కడ బోధించే ఉపాధ్యాయులు ఉన్నారా లేరా అనేది కూడా చూసుకోకుండా మరి దాన్ని ప్రవేశ